హలో, నేను doctor Shravan Kumar, consultant neurologist, Pragma Hospital. Alzheimer's dementia, second కొంచెం ఫ్రాంటో టెంపరల్ డిమెన్షియా అంటాం. కొన్నిసార్లు బ్లడ్ వెజల్స్ వాస్కులర్ డిమెన్షియా. ఇవి most common causes. Usually Alzheimer's dementia patients 60 ఏళ్ళు సంవత్సరం వాళ్ళ మోర్ కామన్గా వస్తుంటుంది. వీళ్ళు ఏంటంటే మర్చిపోవడం, ప్లస్ దారులు తప్పిపోవడము, మన వ్యక్తులని గుర్తుపెట్టకపోవడము, ఇవి most common causes. Second fronto temporal, వీళ్ళకి ఏంటంటే ఫ్రాంటో టెంపరల్ డిమెన్షియా పేషెంట్స్ ఎలా ఉంటారంటే అగ్రెసివ్గా ఉండడం, కొంచెం మాటలు కొంచెం తిక్క తిక్కగా మాట్లాడడము, కొంచెం బూతులు యూజ్ చేయడము, ఇలాంటివి కామన్గా ఉంటాయి. ప్లస్ బిహేవియర్, వాళ్ళకి ఎట్లా బట్టలు వేసుకోవడం, ఎవరితో ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఈ బిహేవియర్ అబ్నార్మాలిటీస్ అనేది మోస్ట్ కామన్గా ఉంటాయి. వాస్కులర్ డిమెన్షియా అంటే పేషెంట్స్కి స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్లో కొంతమందిలో ఏంటంటే వచ్చిన వన్ ఇయర్లో కానీ నెక్స్ట్ 1-2 ఇయర్స్లో కానీ మతిమరుపు అనేది రావడం, పోస్ట్ స్ట్రోక్ డిమెన్షియా అంటాం. లేదు చిన్న చిన్న వెజల్స్ బ్లాక్ అవుతాయి, దీన్ని స్మాల్ వెజల్ వల్ల వచ్చిన మతిమరుపు అంటాం. దాంట్లో కూడా ఏంటంటే పేషెంట్స్ మర్చిపోవడము, వస్తువులు అవి మర్చిపోవడం అనేది జరుగుతుంది.